నమస్తే అండి, welcome to prime time debate అందరికీ. రైట్, ముందుగా కార్తిక్ గారు, గుడ్ ఈవినింగ్. సో ఒక టాస్క్ మళ్ళీ మొదలైంది. సో ఎట్లా ఉండబోతోంది ఈ ఎంపిక అనేది ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఆశావాహుల సంఖ్య కూడా చాలానే కనిపిస్తోంది. సో ఇప్పటికే వేం నరేందర్ రెడ్డి, కుసుమ కుమార్ పేరు, సామా రామ్మోహన్ రావు పేరు, అటు అద్దంకి దయాకర్ నిజానికి చాలా రోజులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఫైట్ చేశారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైనా పదవి వస్తుందా అన్నటువంటి ఆశ కూడా ఆయన కనిపించింది. ఎమ్మెల్యే సీటును కూడా ఆ రోజు ఆ టికెట్ను కూడా త్యాగం చేసినటువంటి వ్యక్తి. ఈ అన్ని కోణాలు ఉన్నాయి. అటు విహెచ్ కూడా దీంట్లో ప్రధానంగా బీసీ కోట నుంచి ఆయన కూడా ఒక ఎదురు చూస్తున్నారు. ఇంకా కొంతమంది అభ్యర్థులు కూడా ఉన్నారు. సో ఎట్లా ఉండబోతుంది కూర్పు, ఎట్లా చూడొచ్చు?
సో సార్, ఈరోజు ఈ ఎమ్మెల్సీకి సంబంధించి ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీకి సంబంధించి ఈ కూర్పు అనేది అన్ని సామాజిక వర్గాలకు కూడా సమానమైనటువంటి అవకాశాలని కల్పిస్తూ బీసీలకు మేము ఏదైతే పెద్దపీట వేయాలని నిర్ణయించుకున్నామో, వేస్తామని ఎన్నికల్లో మాట ఇచ్చినామో ఆ మాటలో భాగంగానే మేము కులగణన చేసినాము. ఆ కులగణనను పూర్తి చేసినటువంటి సందర్భంలో నిన్న మనం చూసిన క్యాబినెట్ కూడా దానికి ఆమోదం తెలిపి ముసాయిదా తయారు చేసి అసెంబ్లీలో బిల్లు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేస్తూనే ఇతర వర్గాలన్నిటిని కూడా సమన్వయం చేసుకొని వారికి కా ఎవరెవరైతే పార్టీకి విధేయతగా పనిచేసినారో వారికి అవకాశం కల్పించే ఏర్పాట్లు ఈరోజు జరుగుతున్నాయి. అయితే నిన్నాక మొన్న మనం చూసినప్పుడు కూడా రాష్ట్ర ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి మీనాక్షి గారు కూడా మూడు వర్గాలుగా కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని వారు మూడు స్లాబులుగా కూడా వారు విభజించినటువంటి విభజించి వారి పనితనం ఎట్లా ఉంది అంటే ఎన్నికలకు కన్నా ముందు పదేళ్ళు పార్టీలో పనిచేసిన వాళ్ళు ఎవరు, ఎన్నికల్లో కీలకమైనటువంటి సమయంలో పార్టీకి వచ్చి పార్టీకి అండగా నిలబడి పార్టీని ఆదుకున్న వాళ్ళు ఎవరు, ఎన్నికలన్నీ అయిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఎవరు అనే పూర్తి వివరాలను కూడా వారు సేకరించి వారి దగ్గర ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. కాబట్టి ఈరోజు అన్ని వర్గాలకు
సో ఈ ఎఫెక్ట్ అంతా మీనాక్షి నటరాజన్ నుంచి వచ్చేటువంటి డెసిషన్. అంటే పాత కొత్త కాంగ్రెస్ కాదు, పాత కాంగ్రెస్ క్రియాశీలకం.
నో అట్లా
సో వాళ్ళకే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో గెలిచిన తర్వాత వచ్చిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలతో పాటు వచ్చినటువంటి వర్గం, సో వాళ్ళకే చాలా లాభం జరుగుతుంది, పాత కాంగ్రెస్కు నష్టం జరుగుతుంది అన్నది ఒక చర్చ. సో ఇప్పుడు నటరాజన్ వచ్చినటువంటి ఎఫెక్ట్, సో ఈ ఈసారి చూడొచ్చా కాంగ్రెస్ పార్టీకి నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం జరుగుతుందని?
అంటే వి అంటే ఎఫెక్ట్ అని అంటే ఎఫెక్ట్ కన్నా బదులు we can use అంటే కార్యకర్తలు ఎవరైతే పార్టీని నమ్ముకొని పార్టీ జెండాను నమ్ముకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్పనిసరిగా పార్టీలో న్యాయం జరుగుతుంది. వారి పార్టీలో ఉండి పార్టీకి పదేళ్ల కష్టం, వారు ఎన్నో లాఠీ దెబ్బలకు ఎన్నో కేసులకు వారు ఎదురుగా నిలబడి పార్టీని ఆ జెండాని పట్టుకొని నిలబడినందుకు వారికి న్యాయం జరుగుతుంది. తద్వారా కొంతవరకు ఉపశమనం జరుగుతుందని ఆశించడం అన్న దాంట్లో ఇక్కడ కూడా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి నేపథ్యంలో సరే చాలా పేర్లు పైకి రావడంలో తప్పేం లేదు. ఎందుకంటే వారు కూడా సీనియర్ నాయకులు, ఆశించడం తప్పులేదు.
ఆఫ్కోర్స్ ఆశించడం తప్పులేదు, ఎందుకంటే కొంతమందికి ఎవరు ఒక్కరుగా ఉండరు, వాళ్ళకి ఖచ్చితంగా గాడ్ ఫాదర్ ఉంటారు.
గాడ్ ఫాదర్ ఉంటారు, వారికి కొంత క్యాడర్ ఉంటుంది.
సో ఈ లింకులు కాస్త ఢిల్లీ నుంచి పైరోల్ చేయించే వాళ్ళు కూడా ఉంటారు. ముఖ్యమంత్రి నుంచే కాకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఫ్రీడమ్ ఏంటంటే ఇక్కడ కట్టుకొట్టి కూడా ఢిల్లీ నుంచి లాబింగ్ చేసేటువంటి ఫెసిలిటీస్ కూడా ఉంటాయి.
అయితే ఈ ఫెసిలిటీస్ గతంలో ఉండేనేమో సార్, అంటే నేను లేవు మేము అంతా చాలా స్కేల్ పెట్టి గీతలు గీసినాము ఈ గతంలో నేను చెప్పాను, గతంలో ఉండేనేమో. కానీ ఈ రోజు పరిస్థితులు మారిపోయినాయి. అంటే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర తీసుకున్నప్పటి నుంచి కానీ, లేకపోతే వారు కొంత నాయకత్వం పార్టీలో వారి నాయకత్వానికి అందరూ కూడా పెద్దపీట వేస్తున్నటువంటి నేపథ్యంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వం వచ్చిన తర్వాత ఈ బైపాస్లు అనేటివి, లేకపోతే ఢిల్లీలో లాబింగ్, లేకపోతే ఇక్కడ లాబింగ్, ఇట్లాంటి లాబింగ్ వ్యవస్థకి కాంగ్రెస్ పార్టీ చాలా వరకు కూడా చెక్ పెట్టేసిన పరిస్థితిని మనం చూడవచ్చు. అట్లాగే వేదికల పైన ఎక్కడంటే అక్కడ పార్టీ పైన అనుచిత వ్యాఖ్యలు చేసేటువంటి సాంప్రదాయాన్ని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ninety eight ninety nine percent పూర్తిగా కూడా చెక్ పెట్టినటువంటి సందర్భాల్ని మనం చూడొచ్చు. కాబట్టి ఈరోజు ఎవరికి అవకాశాలు వచ్చినప్పటికీ కూడా సరే, ఇంతకుముందు మీరు అన్నట్లు అద్దంకి దయాకర్ గారు కూడా అవకాశం ఇవ్వడంలో తప్పేం లేదు. ఎందుకంటే వారు పార్టీ కోసం పది సంవత్సరాలుగా అనేక వేదికలపైన వారు గలమిప్పారు.
అవును, ఇప్పారు.
అయితే వారితో పాటు
ఆ సొంత పార్టీ నాయకుల్ని కూడా స్టేజ్ మీద విమర్శించిన దాఖలాలు కూడా ఉన్నాయి.
it's okay sir, అంటే మనం జనరల్గా మనుషులం తప్పులు చేయడం సహజం, దానికి వారి వివరణ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎస్ బీసీలకు ఎట్లా అయితే సమన్వయం చేస్తారో అట్లాగే ఎస్సీ వర్గాల్లో కూడా సమన్వయం చేస్తారన్న చర్చ కూడా ఉంది. ఈ చర్చలో భాగంగా అద్దంకి దయాకర్ గారు ఉన్నారు, ఎస్ఎస్ సంపత్ కుమార్ గారి పేరు కూడా వస్తుంది.
రైట్, అవును,
వారు కూడా ఏఐసిసి కార్యదర్శిగా గత పది సంవత్సరాలుగా పార్టీ కోసం పనిచేస్తూ గద్వాల లాంటి ప్రాంతంలో డీకే అరుణారెడ్డి లాంటి వాళ్ళు ఉన్నటువంటి నాయకత్వం ఉన్నటువంటి ప్రాంతంలో అక్కడ ఒక బీసీ బిడ్డను సరితా తిరుపల తిరుపతయ్య లాంటి వాళ్ళ నాయకత్వాన్ని బలపరుస్తూ వారిని వారితో సమన్వయం చేసుకుంటూ పార్టీకి వారు కూడా పది సంవత్సరాలు పనిచేసుకుంటూ వచ్చిన నేపథ్యంలో కష్టపడిన వాళ్ళకు ఖచ్చితంగా ఈ ఎమ్మెల్సీలు అనేటివి ఒక ఉపశమనంలా ఉంటుంది వారికి.
రైట్ రైట్ డిస్కస్ చేద్దాం. ఏపీలో ఎట్లా ఉండబోతుంది, తెలంగాణ ఎట్లా పోతుంది?